అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే, బైరాగిపురం సెకండ్ పార్ట్ రేపు సాయంత్రం Durga Bhavani Petam Gajjalakonda అనే యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవ్వబోతుంది. రేపు సాయంత్రం 7 గంటలకి Durga Bhavani Petam Gajjalakonda అనే యూట్యూబ్ ఛానల్లో రాబోతుంది వీడియో. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో ఉన్నవన్నీ తాంత్రిక పూజలు, భూతాలు, దయ్యాలు, మాంత్రికులు అందరూ కూడా ఉంటారు ఈ పార్ట్లో. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందరూ కూడా తప్పనిసరిగా మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో కనుక చూడడం మానేశారంటే మీరు థ్రిల్లు మిస్ అయినట్టే. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఎక్కడి నుంచి అబ్బా ఈ వాయిస్? ఏయ్ ఎవరా? ఏంటి నీ బాధ?
నన్ను మర్చిపోయావా?
లేదు లేదు, ముందు దీన్ని చూడండి, తర్వాత దీన్ని. సిగ్గుపడతావే, ఇలా రా. తర్వాత దీన్ని చూడండి. వీటికి సంబంధించిన క్లిప్పు ఇప్పుడు చూసేద్దామా?
తెలుస్తుందిలే, తెలుసుకుంటావు.
అయితే నువ్వే.
ఇంకా పొయ్యాను అనుకున్నారు కదరా, నేను రాకపోతే నిజంగానే పొయ్యాను అనుకో. ప్లీజ్ అండి, ఇంత వీడియో తీసినందుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.